హాయ్, హలో, నమస్తే, అందరికీ నమస్కారం. శ్రీ సాయి ప్రాపర్టీస్కి స్వాగతం, సుస్వాగతం. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం విజయవాడ హైవేలోని అబ్దుల్లాపూర్ మెట్ విలేజ్లో కవాడిపల్లి దగ్గర వంద ఫీట్ల రోడ్డు కానుకొని ఒక పది ఎకరాల హెచ్ఎండిఏ రేరా అప్రూవ్డ్ అయినటువంటి వెంచర్ దగ్గరకు వచ్చాము. ఈ ప్రాజెక్ట్ రోడ్ ఎక్స్టెన్షన్ ఉందని చెప్పి సెట్ బ్యాక్ తీసుకొని వెంచర్ వేయడం జరిగింది. అలాగే వెంచర్కి ఆనుకొని హౌసెస్ కూడా ఉన్నాయి. అలాగే ఈ వెంచర్లో ఇమ్మీడియట్లీ ప్లాట్ కొని ఇల్లు కట్టుకొని ఉండే విధంగా ఈ వెంచర్ ఉంది. లోపలికి ఎంటర్ అయిన తర్వాత చూసుకుంటే మనం ఇదంతా కూడా కమర్షియల్ బిట్. వెంచర్ కానుకొని భారత్ పెట్రోల్ బంక్. అలాగే ఈ వెంచర్లో వెంచర్ హైలైట్ చూసుకుంటే కనుక పది ఎకరాల్లో H M D A approved venture, ready to registration. అలాగే RERA approved layout, hundred percent vastu, clear title, grand entrance arch, అన్నీ కూడా forty feets thirty feets roads, మొత్తం కూడా బీటీ రోడ్స్ వేయడం జరుగుతుంది. ఒకసారి స్క్రీన్ మీద ఉన్న లేఅవుట్ చూసుకుంటే కనుక దీంట్లో అంతా కూడా రోడ్ సైడ్ అంతా కూడా ఆరు వందల గజాల పై చిలుకు ఉన్నాయి. అంటే కమర్షియల్ బిట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అలాగే వెంచర్ లోపలికి వెళ్తే కనుక మొత్తం కూడా కార్నర్ బిట్స్ అంతా కూడా రెండు వందల గజాల పైగా ఉన్నాయి. అలాగే నూట యాభై గజాలు, నూట అరవై ఏడు గజాలు, నూట ఎనభై గజాలు, అంటే కస్టమర్ బడ్జెట్ బట్టి కూడా దీంట్లో ప్లాట్ కొనడానికి అనుగుణంగా ఉంటుంది. అలాగే మన సైడ్ పక్కన లెఫ్ట్ సైడ్ చూసుకుంటే కనుక మొత్తం కూడా కన్స్ట్రక్షన్ హౌసెస్ ఉన్నాయి. ఆల్రెడీ ఈ వెంచర్లో ఇమ్మీడియట్లీ కట్టుకొని ఉండే విధంగా కూడా సదుపాయం ఉంది. అలాగే ఈ మొత్తం కూడా venture up to back end కూడా మొత్తం కూడా పది ఎకరాలతో నిర్మితమవుతున్న వెంచర్. ఈ వెంచర్లో బ్యాంక్ లోన్ సదుపాయం కూడా కలదు. అలాగే ప్రతి ప్లాట్కి seventy five percent bank loan కూడా అవైలబిలిటీ.
ఇక చూసారు కదా ఈ వెంచర్ విజయవాడ హైవేలోని కవాడిపల్లి దగ్గర ఈస్టర్న్ మెడోస్ వన్. ఈ వెంచర్ సైట్ విజిటింగ్ కోసం మరిన్ని వివరాల కోసం స్క్రీన్ మీద ఉన్న నంబర్కి కాల్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వివరాల కోసం స్క్రీన్ మీద ఉన్న నంబర్కి కాల్ చేయండి. మరిన్ని కొత్త వీడియోలతో మీ ముందుకు వస్తాను. Thank you.